ఈ శ్రీకాకుళం జిల్లా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత 13 జిల్లాలు ఉండేది. ఈ 13 జిల్లాల్లో 26 చేశారు. 26 నుంచి 31కి వెళ్ళాల్సింది. ఆ 5 జిల్లాల్లో ఫస్ట్ జిల్లా పలాసగా ఒక బయటికి ప్రకటించారు. దురదృష్టవశాత్తు 5లో 3 జిల్లాలు పెట్టి మన పలాసను పక్కన పెట్టారు. ఇప్పుడు ఆ 3 పాత 26, 29 జిల్లాలు. ఈ 29 జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా ఒకటిగా మిగిలింది. రేపు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అభివృద్ధికి చెందినటువంటి నిధులు కూడా సమానంగా పంచాలి. ఆ రేషియోలో చూస్తే మా శ్రీకాకుళం జిల్లా వెనుకబడుతుంది. దయచేసి ప్రభుత్వాలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అయ్యా, మా శ్రీకాకుళం జిల్లాలో మీరు అన్నారు పలాస జిల్లాగా ప్రకటిస్తారు. కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులు 29 జిల్లాల్లో 12 జిల్లాలు 28 జిల్లాలు చేసుకున్నారు. అంటే ఒక జిల్లా 2 నుంచి 2.5 జిల్లాలు మీరు చేసుకున్నారు. మంచిదే. ఆ జిల్లాలు కూడా మా సోదరులు, అన్నదమ్ములు అందరూ మీరు అందరూ బాగుండాలి. కానీ మీ జిల్లాలు మాకు వచ్చిన రేపు పొద్దున ఒక 1000 కోట్లు వస్తే ఆ 1000 కోట్లు బై 29 చేస్తారు. 29 చేసినప్పుడు 12 జిల్లాలు 28 జిల్లాలు చేసుకొని మీరు 2 వాటాలు తీసుకుంటున్నారు. మరి మా జిల్లా శ్రీకాకుళం జిల్లా ఏమన్యాయం చేసింది? మాకు ఇంకా వెనకనే నెట్టబడి ఏం చేస్తారా? కాబట్టి మా ప్రాంతీయులందరికీ కూడా ఖచ్చితంగా జిల్లా చేసుకోవాలి.